ప్రశ్నించే వారిపైన కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టిన సైకో వైసీపీ ప్రభుత్వాన్ని ఎదిరించి వాస్తవాలను వెల్లడించిన ఆంధ్రజ్యోతి కృషి అభినందనీయమని ఒంగోలు శాసనసభ్యులు దామరచర్ల జనార్దన్ రావు అన్నారు. అక్షరమే ఆయుధంగా పరిష్కారమే అజెండా సభ శనివారం ఒంగోలులోని 37వ డివిజన్ NTR పార్కులో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రజ్యోతి బ్రాంచ్ మేనేజర్ ఐవి సుబ్బారావు అధ్యక్షత వహించగా MLA దామరచర్ల జనార్దన్ రావు, ఆంధ్రజ్యోతి డైరెక్టర్ వేమూరి ఆదిత్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. 37వ డివిజన్లోని NTR పార్క్ లో అభివృద్ధి పనులను దామచర్ల జనార్దన్ రావు, వేమూరి ఆదిత్య ప్రారంభించారు. ఈ సందర్భంగా పార్కులో ఏర్పాటు చేసిన సభలో దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్లు ప్రజలు నోరు ఎత్తలేని పరిస్థితిగా ఉందని, రాక్షస పాలనను ఓడించడంలో ఆంధ్రజ్యోతి పాత్ర అభినందనీయమని అన్నారు. మన కోసం పనిచేసిన వారిని మనం ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలని అన్నారు. స్థానిక మహిళ 37వ డివిజన్లో దేవస్థానాన్ని నిర్మించాలని కోరగా వెంటనే MLA దామరచర్ల జనార్దన్ రావు స్పందించి 37వ డివిజన్లో దేవస్థానానికి కావలసిన స్థలాన్ని మంజూరు చేయవలసిందిగా అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో 37వ డివిజన్ అధ్యక్షులు మేడికొండ మోహన్ రావు, కార్పొరేటర్ చెన్నుపాటి వేణుగోపాల్, నగర మేయర్ గంగాడ సుజాత, నగర అధ్యక్షులు బండారు మదన్, కమిషనర్ వెంకటేశ్వరరావు, మహిళా నాయకులు శివపార్వతి, నిడమనూరి పావని, పువ్వాడ రాణి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, స్థానికులు, వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి
సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం,
పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై
రాష్ట్రము నేలగరావా రావా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగే. నాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు
ఖచ్చితంగా ప్రజా సమస్యల్ని వెలుగెత్తి చాటమే కాకుండా వాటి పరిష్కారం అయ్యే వరకు మనం ముందుండి, ఏదో ఒక రోజు NTR పార్కులో ఈ సమస్య ఉందని వార్త రాస్తాం. ఇంతకుముందు మేము చేసేది వార్త రాస్తాం, వదిలేస్తాం. మళ్ళీ ఈరోజు ఏం వార్తలు లేకపోతే అది గుర్తొస్తే ఆ సమస్య అట్నే ఉందని మళ్ళీ రాస్తాం, వదిలేస్తాం పేపర్ నింపుకోవటానికి. కానీ అలా ఉండకూడదు. మనం ఏదైనా ఒక సమస్యను ప్రభుత్వం దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా దానికి పరిష్కారం కూడా మనం చూపిస్తేనే బాగుంటుంది. అప్పుడు మన మీద, మన సంస్థ మీద కూడా మన పాఠకుల్లో, వీక్షకుల్లో అభిమానం పెరుగుతుందని ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టి 70 కేంద్రాల్లో జనవరి 28వ తేదీని ఈ కార్యక్రమాన్ని చేపడితే ఈరోజు రాష్ట్రంలో కొన్ని కోట్ల రూపాయలు విలువైన ప్రజల సమస్యలకి పరిష్కారానికి నాందిబడి అనేక విజయోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. తిరుపతి, వైజాగ్ వెళ్ళి ఈ ఒంగోలు వచ్చారు. మిగిలిన అన్ని ప్రాంతాల్లో సరాసరిన ఒక్కొక్క ప్రాంతంలో కోటి రూపాయల లెక్కన డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగిన 70 కోట్ల రూపాయల డెవలప్మెంట్ యాక్టివిటీసు, ప్రజలకు సంబంధించిన మౌలిక సమస్యలకు సంబంధించిన యాక్టివిటీసు ప్రజాప్రతినిధుల ద్వారా నిర్వహించడానికి ఆంధ్రజ్యోతి ముందుండి విజయం సాధించిందని ఈ సందర్భంగా మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం.
ఇక నెక్స్ట్ స్టెప్ ఈ డ్రైనేజ్ సిస్టమ్స్, ఈ వార్డులో డ్రైనేజీ చాలా ఇబ్బందిగా ఉందండి. అది శాసనసభ్యుల వారు వాళ్ళు ప్రత్యేకంగా దృష్టి పెట్టి దాన్ని పరిష్కరిస్తారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ.
సభకు నమస్కారము. వేదికను అలంకరించినటువంటి మన MLA గారైనటువంటి దామరచర్ల జనార్దన్ గారు, అలాగే సార్ మేము అడిగేది ఏమీ లేదు, మీకు తెలుసు పోయినసారి కూడా మా వేదన రోదన ఒకటే, గుడి. ఆ గుడి కట్టిస్తే మేము మిమ్మల్ని జన్మ జన్మలకి మర్చిపోకుండా ఉంటామని మా మహిళా తల్లుల ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఇక్కడ అసలు గుడి లేదు సార్, ఆదిత్య సార్. మేము పోయినసారి కూడా జనవరి 28 ఇదే టాపిక్ మీద మాట్లాడాను. ఆ రోజు సార్ స్పందించారు. ఇక తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎవరు దాన్ని పూనుకున్నట్టు లేదు. అందువలన సభాముఖంగా సార్ మాకు ఆ హామీ ఇస్తే గుడి కట్టిస్తాను అని హామీ ఇస్తే అంతకంటే సంతోషకరమైనటువంటివి ఇది ఏమీ లేదని మేము అనుకుంటున్నాం సార్.
కానీ దాన్ని నేను నిత్యం ఫాలో అప్ చేస్తానే ఉన్నాను. అయితే సర్వేయర్ గారిని కలిసాము, విఆర్ఓ గారిని కలిసాము, తహసీల్దార్ గారిని కూడా కలిసాము. సర్వేయర్ గారు ఏం చెప్పారంటే, ఇది ఒకరిద్దరు విడివిడిగా చేస్తే నారాయణ వెంకటేశ్వర గారు సర్వేయర్ గారు చెప్పారు. దయచేసి MLA గారు వీళ్ళందరితో మాతో కలిసి ఒక మీటింగ్ పెట్టి ఆ సమస్యని సాల్వ్ చేయడానికి కృషి చేస్తున్నారు. ఇంకా కొంచెం తొందరగా మీటింగ్ పెడితే బాగుంటుంది అనేది మా వీకేబీ వాసులు విన్నపం సార్.
కానీ జెంట్స్ కానీ టాయిలెట్స్ ఒకసారి ఏదన్నా చందాలు వేసుకొని కడదాం అనుకున్నారు, కానీ ఆ మెయింటెనెన్స్ ప్రాబ్లం వస్తుంది, ఇట్లా పార్కు మున్సిపాలిటీ దయచేసి దాన్ని కూడా గమనించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you sir.
మరి నేను వార్డులలో తిరుగుతున్నప్పుడు చాలామంది నాతో చెప్పింది ఏమిటంటే, ప్రజలు 2014-19 ఏ వార్డుకి వెళ్ళినా ఇదే కనిపిస్తుంది. ప్రజలు మాకు 2014-19లో జరిగినటువంటి అభివృద్ధి, అక్కడ వేసిన రోడ్లు, అక్కడ వేసిన కాలువలే అంటూ అది స్మరించుకుంటూ ఉన్నారు. సో మళ్ళీ ఇప్పుడు మన ఎమ్మెల్యే ఉన్నారు. అందుకని అధికారులుగా మేము కూడా ఆ వార్డులలో తిరిగి ప్రజలకు సంబంధించినటువంటి మౌలిక వసతుల పట్ల మేము దృష్టి సారిస్తున్నాము. మరి ఇటీవల మనకు ఎలక్షన్ జరిగేటప్పుడు కూడా మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక సభలో నేను విన్నాను, ఒక వీడియోలో, అభివృద్ధి అంటే జనార్దన్, జనార్దన్ అంటే అభివృద్ధి అని చెప్పేసి సీఎం గారే స్వయంగా చెప్పడం నేను విన్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా అదే ఆశిస్తున్నారు. ఏ వార్డుకి వెళ్ళినా కూడా అంటే వాళ్ళ యొక్క ఆశలు ఆకాంక్షలు చాలా ఉన్నాయి. మా దగ్గర చాలా పరిమిత వనరులు ఉన్నాయి. సార్ చాలా స్పీడ్గా కావాలి వర్క్స్ అంటున్నారు. మేము ఎమ్మెల్యే సార్ స్పీడ్ని అందుకోలేకున్నాము. సో అయినప్పటికీ సార్ ఏంటంటే ప్రజల ఆకాంక్షల్ని వారి ఆశల్ని తీర్చడమే మన బాధ్యత అని చెప్పేసి ప్రధానంగా నిన్న మన మున్సిపల్ మినిస్టర్ వచ్చారు, నారాయణ సార్. సార్ కూడా చెప్పింది ఏమిటంటే ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత మౌలిక వసతులు, అవి కూడా ఏంటి అంటే సీసీ డ్రైన్లు, రోడ్లు, మంచినీరు, వీధి దీపాలు. ఈ నాలుగింటి పైన మన ఏపీ ప్రభుత్వము, మన సీఎం గారు చాలా ప్రాధాన్యత అంశాలుగా పెట్టారు. మిగిలిన వాటికి తర్వాత ప్రాధాన్యతనివ్వండి, ఇవి టాప్ ప్రయారిటీగా పెట్టుకొని వర్క్ చేయమని చెప్పేసి గౌరవ మంత్రి గారు కూడా తెలియజేశారు. కాబట్టి మరి అట్లాగే ఇక్కడ మన ఆంధ్రజ్యోతి సంస్థల గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఆంధ్రజ్యోతి సంస్థలు మరి జర్నలిజంలో ధైర్య సాహసాలతో పాటు విలువలు కలిగినటువంటి సంస్థలు ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ మరియు ఈ సంస్థలు. మరి యువ
మన ఎమ్మెల్యే గారు అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్ళాలి. మాకు 4 నెలలు టైం పెట్టారు. 4 నెలల్లో ఈ యొక్క పార్కుని డెవలప్ చేయాలి. మళ్ళీ తిరిగి అదే ఏబిఎన్ వారి దృష్టికి మనం తీసుకెళ్ళాలి. మనం ఏ రకంగా అభివృద్ధి చేస్తామో చూపించాలని ఒక టాస్క్ పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే మనము నిధులను కూడా కేటాయించడం జరిగింది. ఇంకా మా నగర కమిషనర్ గారు అయితే ఏదైతే మనకు మాట ఇచ్చామో త్వర త్వరగా చేయాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడానికి ముందుకు రావడం కూడా జరిగింది. అలాగే మా యొక్క అధికారులు అందరూ కూడా ముఖ్యంగా ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళంతా రోజు ఇక్కడికే రావడం, ఎంత చూడడం, గబగబ పని అవుతుందా లేదా అనేది. ముఖ్యంగా ఈ యొక్క డివిజన్ కార్పొరేటర్ గారు అయితే రోజు నాకు నేను అడుగుతూ ఉంటా, అమ్మ ఇంత పని అయింది, అంత పని అయింది, అవుతుంది ఖచ్చితంగా మనం ఏదైతే మాట ఇచ్చామో ఈ మంత్ ఎండింగ్కి అంతా పూర్తి అవుతుంది అని అంటూ ఉండేవాళ్ళు. నేను కూడా 2-3 సార్లు ఇక్కడికి రావడం కూడా జరిగింది.
ఏది ఏమైనా అంటే ఒక మాట ఇచ్చేటప్పుడు ముఖ్యంగా మన సుబ్బారావు గారు అయితే ఎమ్మెల్యే గారిని 34,000 మెజారిటీతో గెలిపించాము కాబట్టి డబుల్ అభివృద్ధి చేయాలని వారి మీద ఒత్తిడి పెడుతున్నారు. మళ్ళీ ఒక పక్క చెప్తారు ఆయన అభివృద్ధిని పరిగెత్తిస్తారు, ఖచ్చితంగా ఏదైతే అనుకుంటున్నారో అది చేస్తారు అని కూడా చెప్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే నిధులు. నిధులు గనక ఉన్నట్లయితే ఖచ్చితంగా అందరి యొక్క ఆశలు తీరడానికి అవకాశం ఉంటుంది.
ఈరోజు ఏదైతే జనవరి 26న మనం ఒక కార్యక్రమం ఈ పార్కులో చేసుకున్నాం, దానికి సందర్భించి ఈరోజు మళ్ళా పూర్తి చేసుకొని ప్రారంభించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథులుగా మన ఆప్తులు రాధాకృష్ణ గారి తనయుడు ఆదిత్య గారికి, అదేవిధంగా మేయర్ గారికి, మన వేణు గారికి, అదేవిధంగా మన కమిషనర్ వెంకటకృష్ణ పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి మనం ఆలోచించుకున్నప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణ గారి గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకోవాలి. మనం 5 సంవత్సరాలు మన రాక్షస పాలనలో మనం ఏ విధంగా ఇబ్బందులు పడ్డామో మనందరం కూడా తెలుసు. అనేక ఇబ్బందులు చేశారు. అనేక సార్లు కూడా మనం కేసు గొడవల్లో కానీ రాష్ట్రంలో ఎన్ని విధాలుగా కూడా ఇబ్బందులు పడ్డారో, మన నియోజకవర్గంలో ఎంత ఇబ్బందులు పడ్డామో మనం చూసాం. మోహన్ లాంటి వాళ్ళైతే జైలుకు కూడా పోయేసి 18 రోజులు రిమాండ్కి కూడా పోయేసి వచ్చారు. అలాంటి పాలన పోయినసారి జరగటం, ఎక్కడా కూడా నగరంలో కూడా అభివృద్ధి జరగకపోవటం, అనేక ఇబ్బందులు పాలయ్యి వీళ్ళు తెలుగుదేశం మీడియా అని చెప్పి ఆ మీడియాను కూడా ఇక్కడ ప్రచారించకూడదని చెప్పేసి కూడా ఆ రోజు ఛానల్ కూడా ఇక్కడ అంతా కూడా ఆపటం కూడా ఆ రోజులు కూడా మనం చూసాం. ఈరోజు ఏదో చాలా వాళ్ళు మాట్లాడతారు, ఇట్లా కేసులు పెడుతున్నారు, అట్లా పెడుతున్నారు, ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతుంటారు. ఆ రోజులు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. 5 సంవత్సరాల్లో ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ధైర్యంగా రోడ్డు మీద ఉన్నారనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఒక ఎస్సీ లేదు, లేకపోతే ఒక బీసీ లేదు, లేకపోతే ఎవరైనా సరే పార్టీ గవర్నమెంట్ నుంచి ఏదైనా మాట్లాడితే వాళ్ళ మీద ఉక్కుపాత్ర వేసి పోలీస్ కేసులు పెట్టి అన్ని ఇబ్బందులు పెట్టారు. అలాంటి పరిస్థితుల్లో కూడా రాధాకృష్ణ గారు అయితే ధైర్యంగా నిలబడి ఈ రాష్ట్రం బాగుపడాలంటే వ్యవస్థ బాగుపడాలి, వ్యవస్థ బాగుండాలి అంటే ఒక మార్పు ప్రజల్లో రావాలి. ప్రజల్లో మార్పు వస్తేనే మళ్ళా రేపు వచ్చే ఎన్నికల్లో మార్పు జరుగుతుంది. అది కానీ మళ్ళీ జరగకపోయిందంటే చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఈ రాష్ట్రానికి జరుగుతుందనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పెట్టి ఆయన ఎన్ని కేసులు పెట్టినా కూడా మన రాష్ట్రం కోసం ఆ రోజు అనేక పత్రికల్లో అనేక జరిగే విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియపరుస్తూ ఎన్ని ఇబ్బందులున్నా కూడా ధైర్యంగా నిలబడి ఈరోజు రాష్ట్రంలో ఇంత మెజారిటీ రావటానికి కూడా తనంతు కృషి ఆ రోజు రాధాకృష్ణ గారు చేశారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా.
కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం ఏదంటే ఏదో వచ్చాము, మళ్ళీ గవర్నమెంట్ మారింది, ఏదో మనకు రోడ్లు పనులు జరుగుతూ ఉన్నాయి, ఏదో మార్పు జరుగుతుంది, ఈరోజు ప్రశాంతంగా ఏ పని కావాలంటే ఆ పని చేసుకుంటున్నాం అనేది కూడా దానికంటే కష్టకాలంలో మనం నమ్ముకొని మన వ్యవస్థని కాపాడుతూ మన కోసం పోరాడాలని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఆదిత్య గారు కూడా ఈరోజు ప్రత్యేకించి ఈరోజు ఈ స్కీమ్ తీసుకురావటానికి ఆయన ఐడియాతోటి దగ్గర దగ్గర 28 మున్సిపల్ నియోజకవర్గాల్లో ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు పెట్టారు. పెట్టి ఈరోజు మనకి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం వచ్చిన 4-6 నెలలకి మన ఆంధ్రజ్యోతి మన సుబ్బారావు గారు కానీ మన వీళ్ళంతా కూడా వచ్చి ఇక్కడ ఒక ప్రోగ్రాం పెడదాం, సమస్యల మీద ఒకసారి మాట్లాడుకుందాం అని చెప్పేసి ఒకసారి పెట్టినప్పుడు అనేక సమస్యలు కూడా ఆ రోజు వచ్చినాయి. ఆ రోజు ఉండే పార్క్ కూడా అప్పుడు ఎట్లా ఉందో కూడా మీకు అందరికీ తెలుసు. నేను 2014-19లో కోటి చిల్లర ఈ పార్క్ పెట్టాం. ఆ రోజు ఓపెన్ జిమ్ పెట్టాం. ఆ రోజులోనే అన్నీ కూడా చేసాం మనం. ఆ తర్వాత ఈ 5 సంవత్సరాల్లో మెయింటెనెన్స్ లేక, సరిగ్గా పట్టించుకునే వాళ్ళు లేక ఈరోజు పూర్తిగా ఈ పార్క్ కూడా పాడైపోయింది. అదేవిధంగా ఈ డివిజన్స్లో కూడా ఒక్క రూపాయి కూడా ఈరోజు 5 సంవత్సరాల్లో పని జరగల. ఒక డ్రైన్ కానీ ఒక రోడ్డు కానీ కనీసం పట్టించుకునే పాపాన్ని పోలేదు అప్పుడు. అలాంటి పరిస్థితుల్లో మనం 14-19లో దగ్గర దగ్గర 8 కోట్ల చిల్లర ఈ డివిజన్కి పెట్టాం, ఈ పార్క్ కోటి చిల్లర పెట్టాం. చేసి మనకు ఉండే వసతుల్లో అంత మాత్రం ఆ రోజుల్లో పనిచేసాం. ఆ తర్వాత 5 సంవత్సరాల తర్వాత మళ్ళా మనకి ఈ ప్రోగ్రాం పెట్టిన తర్వాత ఆ రోజు మన వాళ్ళంతా కూడా పార్కు బాగలేదు, వర్షం పడితే ఇబ్బంది కాబట్టి కొన్ని వసతులు కూడా అడిగారు. అవన్నీ కూడా ఈరోజు ఆ ఫ్లోరింగ్ కానీ లేకపోతే వాకింగ్ ట్రాక్ కానీ ఇలాంటివన్నీ కూడా లైటింగ్ కానీ ఇవన్నీ కూడా ఈరోజు కంప్లీట్ చేసి 74 లక్షలతోటి ఈ పార్క్ అభివృద్ధికి కూడా ఖర్చు పెట్టాం. దాంతోపాటు వాకింగ్ ట్రాక్ కూడా అది కూడా ఇందాక చూసినప్పుడు నాకు నచ్చలేదు, దానికి కూడా కమిషనర్ గారికి చెప్పాను, ఎర్రమట్టి తోలేది కాదు, దానికి సంబంధించిన వాకింగ్ ట్రాక్ కరెక్ట్గా చేసే డిజైన్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళని పిలిపించమని చెప్పాను. ఎందుకంటే మనకి రంగారావు చెరువు కానీ మళ్ళీ సమ్మర్ స్టోరేజ్ ఒకటి కానీ ఇవన్నీ కూడా ఎక్కువ కొన్ని వేల మంది ఈరోజు పొద్దున సాయంత్రం పూట వాకింగ్కి వెళ్తుంటారు. అక్కడ కూడా పరిస్థితి బాగాలేదు కాబట్టి ఆ వాకింగ్ చేసే వాళ్ళే, అంటే వర్షం రావచ్చు లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, ఏ ఎండాకాలమైనా వర్షాకాలమైనా ఏ కాలమైనా కూడా ఆ వాకింగ్ ట్రాక్ అనేది అలానే ఉండాలి. మన వర్షం పడగానే బురద రాగానే మళ్ళీ పక్కకు వచ్చేయటం అట్లా అనేది కాకుండా దానికి ఉండే వాళ్ళు దానికి స్పెసిఫైడ్ పర్సన్స్ ఉంటారు, దాన్ని పిలిపించి దాని ప్రకారంగా చేపియాలని చెప్పేసి కూడా ఇందాక కమిషనర్ గారికి కూడా చెప్పాం. మళ్ళీ రేపు వర్షాలు వచ్చినా కూడా ఇబ్బంది పడకుండా మళ్ళా వాకింగ్ ట్రాక్ని కూడా ఇంకా కూడా దాన్ని క్లియర్ చేసి అందరికీ ఇబ్బంది లేని పరిస్థితి తీసుకొస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.
కాబట్టి ఇంకా ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా చెప్పినవన్నీ కూడా అవన్నీ కూడా చేసాం. కాకపోతే ఇందాక మన వాళ్ళు మాట్లాడినట్టు వీకే అపార్ట్మెంట్ ఏదైతే సమస్యలు ఉన్నాయో అది ల్యాండ్ ప్రాబ్లం ఉంది. ఈరోజు రిజిస్ట్రేషన్ కాకుండా దాన్ని అన్నీ కూడా ఇబ్బందులు పెట్టి దాన్ని ఆపున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉండే కొన్ని ప్రాంతాల్లో కూడా రిజిస్ట్రేషన్ కాకుండా ఎండోమెంట్ ల్యాండ్లో అవి కూడా పడ్డాయి. దాన్ని కూడా ఆల్రెడీ ఫైల్ చేసి నేను ఆ రోజు ఎండోమెంట్ కమిషనర్ తోటి, ఎండోమెంట్ మినిస్టర్ తోటి వీళ్ళందరితో కూర్చొని మనం అది కూడా రివ్యూ అయిపోయింది. ఈరోజు ఒంగోలు మొత్తం కూడా 8 ప్లేసెస్లో ఇలాంటి ల్యాండ్ ప్రాబ్లం ఉంది. అది దాన్ని కూడా సార్ట్అవుట్ చేయాలంటే దానికి వాళ్ళు అడుగుతుంది ఏంటంటే ఎండోమెంట్ ల్యాండ్కి ఎన్ని ఎకరాలు అయితే ఇక్కడ ఇల్లు కట్టుకొని పొజిషన్లో ఉన్నారో అన్ని ఎకరాలు వేరే దగ్గర కొనిస్తే ఎండోమెంట్కి దీన్ని రిలీజ్ చేస్తాం, అది కూడా కోర్టు ద్వారా చేసుకునే పరిస్థితి వస్తుందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మనం ఆలోచించుకోవాలి. దీన్ని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఏ విధంగా చేయాలనేది కూడా ఒక ప్రపోజల్స్ కూడా ఆలోచిస్తున్నారు. అవి అయితే తప్పకుండా ఈ ప్రాంతం అంతా కూడా దాన్ని కూడా కంప్లీట్ అవుతుంది. అది మీరు ఇచ్చింది మాత్రం ఎప్పటికప్పుడు నేను మానిటరింగ్ చేస్తా ఉన్నా. దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందో కూడా ప్రతిసారి కూడా నేను దాని గురించి మాట్లాడుతున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇది వీకేది కూడా మన వాళ్ళు చెప్పినట్టు దాన్ని కూడా వాళ్ళందరినీ కూడా పిలిపిస్తాం, దాన్ని కూర్చోబెడతాం. దాన్ని ఏదైనా వీలైతే అవన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ముందుకు తీసుకొని వెళ్తామని చెప్పి దానికి ఈ సందర్భంగా వాళ్ళకు కూడా తెలియజేస్తా ఉన్నా. మేము ల్యాండ్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. గుడిగాత్రం కట్టే పరిస్థితులు మాత్రం ప్రభుత్వం లేదు, మా దగ్గర ఎవరి దగ్గర డబ్బులు లేవు. మనందరూ కూడా లోకల్గా ఉండే వాళ్ళంతా వేసుకొని మీరే వేసుకుంటారు. అదే వాళ్ళే మీరే కడతానంటే తప్పకుండా తొందరలోనే ఆ సైట్ కూడా ఒకసారి చూడండి కమిషనర్ గారు. ప్రాబ్లం లేకుండా మూడో లైన్లో ఉంటే అది ఇమీడియట్గా దానికి అశోక్ కమిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. దాన్ని కూడా మీరు చేసుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఫైనాన్స్ కూడా బాగా ఇబ్బంది పరిస్థితులు, రాష్ట్రంలో కూడా డబ్బు లేదు. ఈరోజు ముందుండే ఆ సైకో ముఖ్యమంత్రి పూర్తిగా తీసుకెళ్లి 10 లక్షల కోట్లు అప్పులు చేసి ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయాడు. ఈరోజేమో మనం దానికి 10 లక్షలకి మళ్ళీ వడ్డీలు కట్టాల్సి వస్తుంది. దాంతోపాటు సంక్షేమ పథకాలకి డబ్బులు ప్రతి వేయాల్సి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా 2 మండలాలు అయితే అవి టౌన్ అయితే 89 కోట్లకి పనులు చేశాం. మీ అందరికి కూడా తెలుసు, 5 సంవత్సరాలు అన్ని దగ్గర కూడా ఏదో ఒకటి రోడ్డు ఎక్స్టెన్షన్ అన్నా జరుగుతుంటుంది, డ్రైన్ అన్నా జరుగుతుంటుంది, లేకపోతే మనకి సిమెంట్ రోడ్లన్నా జరుగుతూ ఉన్నాయి. ఏదో ఒక పని మాత్రం మనకు అన్ని ప్రాంతాల్లో ఈరోజు పని స్పీడ్గా చేస్తూ ఉన్నాం. ఈరోజు డివైడర్స్ కానీ బ్యూటిఫికేషన్ కూడా రోడ్లన్నీ కూడా వెడల్పు చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎక్కడికక్కడికి మనకి బ్యూటిఫికేషన్ కోసం కొన్ని సర్కిల్స్ కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అవి కూడా వచ్చిన తర్వాత ఒక 6 నెలల లోపల ఇంకా ఒంగోలు రూపురేఖలు మారుతాయని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు శానిటేషన్ కూడా ఎక్కడైనా చెత్త అనేది లేకుండా మనకి 72వ ర్యాంక్ వచ్చింది ఇండియా లెవెల్లో మన ఒంగోలుకి. దానికంటే మించి పనిచేయాలని చెప్పి ఈరోజు అన్ని రోడ్లు కానీ ఎక్కడ కూడా శానిటేషన్ ఇబ్బంది లేకుండా, ఎక్కడ చెత్త అనేది కనపడకుండా, డ్రింకింగ్ వాటర్ సమస్య రాకుండా ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతి డివిజన్ కూడా ఒక వారం రోజులు స్పెషల్ డ్రైవ్ పెట్టాం. స్పెషల్ డ్రైవ్ ద్వారా 30 మంది కాకుండా దానికి సపరేట్గా వారానికి ఒక డివిజన్ పెట్టి ఈరోజు అన్నీ కూడా చేయటం కూడా జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఒంగోలులోనే అవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూడా మనకి చెత్త అనేది కనపడలా. ఇంకా రోడ్ల మీడి అక్కడక్కడ నైట్ పూట తీసుకొచ్చి చేస్తూ ఉన్నారు. అవి కూడా సీసీ కెమెరాలు పెడుతున్నాం. దాన్ని కూడా మేము చర్యలు తీసుకునే విధంగా ముందుకెళ్తున్నాం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి లేకపోతే ఇంకా లేట్ అయ్యేది. మన ఆంధ్రజ్యోతి వాళ్ళు కానీ మన సుబ్బారావు గారు కానీ ఇవన్నీ కూడా ఆయన చెప్పిన డైరెక్షన్లో ఆ రోజు మనం కూర్చొని ఇంత కార్యక్రమం చేసి మీరు అడిగినవన్నీ కూడా ఆ రోజు రాసుకొని ఇది చేశాం కాబట్టి ఈరోజు 75 లక్షలు ఈ పార్క్కి పెట్టగలిగామని చెప్పేసి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు మొత్తం డివిజన్కి అందరినీ కూడా మళ్ళా జనవరి నుంచి 6 నెలలు అయిన తర్వాత మళ్ళీ మీ అందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషం. మీరు చెప్పిన ఏ ఉన్నా కూడా తప్పకుండా కూడా పాటిస్తాం. అందులో కూడా టౌన్లో కూడా 3 ప్లేసుల్లో కంప్లైంట్ బాక్సులు పెట్టాం. ఎవరైనా కూడా పెద్దవాళ్ళు ఎవరైనా ఫోన్ చేయలేకపోయినా ఏదైనా ఇబ్బంది ఉన్నా 3 ఏరియాల్లో బాక్స్ పెట్టాం. ఆ తొందరలోనే ఓపెన్ చేస్తాం. మీరు ఏదైనా కూడా మా మీద కంప్లైంట్ ఉన్నా, వేరే వాళ్ళ మీద ఎవరైనా డివిజన్లో ఎవరైనా ఇంజనీర్లు కానీ లేకపోతే శానిటేషన్ వాళ్ళు కానీ సచివాలయం వాళ్ళు కానీ ఏ ఇబ్బందులు ఉన్నా కూడా పేపర్ రాసి దాంట్లో వేస్తే వారానికి 10 రోజులకు ఒకసారి మొత్తం తీస్తాం. దాంట్లో చదువుకొని ఏ అయితే సమస్యలు ఉన్నాయో దాన్ని కూడా అప్పటికప్పుడు దానికి క్లియర్ చేసే విధంగా ఈరోజు 3 ప్లేస్లో పోస్ట్ బాక్స్ కూడా దాన్ని కూడా లాంచ్ చేయబోతున్నామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మనం బాధపడుతూ ఉన్నాం 5 సంవత్సరాల నుంచి. అవన్నీ కూడా పూర్తిగా తగ్గితేనే మళ్ళా కూడా నా దగ్గర దాకా వచ్చే విధంగా తగ్గాలి అంటే సమస్యలు తగ్గాలనేదే మీరు వచ్చి రాక అడగకముందే ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో నేను కూడా తెలుసుకుంటా. ఈరోజు కమిషనర్ గారు కూడా పొద్దున 6 గంటల నుంచి ఆయన తిరుగుతూ ఏదో విధంగా కష్టపడాలి, మంచి పేరు తెచ్చుకోవాలని మన వెంకటేశ్వరరావు గారు కూడా అదే పనిలో ఆయన కూడా ఉన్నారు. మంచి మున్సిపల్ స్టాఫ్ ఉంది ఈరోజు. అదేవిధంగా దానివల్ల ఈరోజు నగరం కూడా అన్ని విధాలు కూడా ముందుకెళ్తుందని చెప్పేసి తెలియజేస్తూ మా మేయర్ గారు కూడా రోజు కూడా వీళ్ళందరినీ కూడా మానిటరింగ్ చేస్తా, ఆమె కూడా పొద్దున్న లేస్తే అనేక కార్యక్రమాలు ఉన్నా కూడా అన్ని ప్లేసెస్లోకి వెళ్ళటం, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఆమె కూడా చూస్తా ఈరోజు అందరూ కలిసి ఒక యూనిటీగా పనిచేసుకొని ఈరోజు టౌన్లో ముందుకెళ్తున్నామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు మన ఆదిత్య గారికి మనస్ఫూర్తిగా ఇలాంటిది మళ్ళా ఇంకా కొత్తది ఏదన్నా ఇంకోటి కూడా చెప్తే దానికి తగ్గట్టుగా మళ్ళా డెవలప్ చేద్దాం, మళ్ళా చేసి ఈసారి మళ్ళా మీరు కూడా వచ్చేటట్టు మళ్ళా కొంత మార్పు అనేది మీ ఐడియాస్ కూడా ఇవ్వండి. తప్పకుండా అందరం కూడా షేర్ చేసుకొని ఏదైనా సమాజం బాగుండటానికి అందరం కూడా కలిసి కృషి చేస్తామని చెప్పేసి మరోసారి తెలియజేస్తూ మీ అందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.